లోపల బీసీలకు పదకొండు సీట్లు ఇచ్చారు. రాజకీయ పార్టీలు ఎక్కడ కూడా బీసీలకు ఎక్కువ ఇవ్వలే. దేశంలోని అనేక రాష్ట్రాలు నేను తిరిగి చూస్తున్నా, ఐదు ఆరు కంటే ఎక్కువ ఇవ్వరు. చిన్న రాష్ట్రమైనా మనంత బడ్జెట్ లేకున్నా ముఖ్యమంత్రి పదకొండు సీట్లు ఎంపీ సీట్లు ఇచ్చారు, యాభై ఎనిమిది సీట్లు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు. అది అనేక రోజులుగా సాంప్రదాయబద్ధంగా కొన్ని వర్గాలకు ఇస్తున్న సీట్లను తీసి బీసీలకు ఇవ్వడం అనేది అది జగన్మోహన్ రెడ్డి ధైర్య సాహసాలకు నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. వేరే రాష్ట్రాల్లో తెలంగాణలో ఇరవై ఇరవై ఒక సీట్లు ఇచ్చారు ఎమ్మెల్యేలు, కానీ ఈయన యాభై ఎనిమిది సీట్లు ఇచ్చారు. గతంలో ఇచ్చిన వాటికంటే చాలా రెట్టింపు ఇచ్చారు, ఎక్కువ మొత్తంలో ఇచ్చారు. ఇది అందరికీ ధైర్యం చాలదు. పేద వర్గాలకు సీట్లు ఇవ్వడము ధైర్యం చాలదు. ఇక్కడ కూడా విజయవాడ పశ్చిమంలో పశ్చిమ నియోజకవర్గంలో ఒక సామాన్యుడు పేద వర్గాల నుంచి వచ్చినటువంటి షేక్ ఆసిఫ్కు సీట్ ఇవ్వడం చిన్న విషయం కాదు. షేక్ ఆసిఫ్ను ఈ ప్రాంత ప్రజల దగ్గర మీరు గెలిపిస్తే జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు. ఆ తర్వాత మీకు ఇప్పుడు ఉన్నటువంటి అన్ని స్కీములు కొనసాగుతాయి, మరిన్ని కొత్త స్కీములు వస్తాయి. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు ఆంధ్రప్రదేశ్కు బడ్జెట్ లేదు. తెలంగాణకి ఇరవై వేల కోట్ల మిగులు బడ్జెట్ ఉంటే ఆంధ్రప్రదేశ్కి ఇరవై వేల కోట్ల లోటు బడ్జెట్ ఉంది. అయినా జగన్మోహన్ రెడ్డి దేశంలో ఎక్కడ లేని స్కీమ్లు ఇక్కడ పెట్టాడు. అందరూ ఆశ్చర్యపోతున్నారు, అరే ఎట్లా పెడుతున్నాడు ఈయన, పైసలు ఎక్కడికి వస్తున్నాయి, ఏమన్నా కామధేను ఉన్నదా ఆయన దగ్గర, పైసలు ప్రింటింగ్ మిషన్ ఉందా, ఎట్లా వస్తున్నాయి డబ్బులని ఈ పక్క రాష్ట్రం ఉన్న ఛత్తీస్గఢ్కు నేను మొన్న మీటింగ్ పోతే అడుగుతున్నారు. అరే మాతో ఏమీ లేవు. అమ్మఒడి ఆ స్కూల్ ఫస్ట్ క్లాస్ పిల్లగానికి పదిహేను వేలు ఇస్తున్నాడు, కాలేజీకి వస్తే ఇరవై వేలు ఇస్తుండు. ఈ ఫీజులు లక్ష రూపాయల ఫీజు ఉంటే కూడా ప్రభుత్వమే కడుతుంది. ప్రతి ఒక్కరు ఇంజనీరింగ్ చదువుతున్నాడు. మా పిల్లల్నేమో చదవనికి పంపకుండా లేబర్ పనికి పంపుతున్నాం.